నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Public Authority for Civil Information బతాకా కార్యాలయం కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ తమ యొక్క అడ్రస్సు, చిరునామా ఏదైతే ఉందో మీ యొక్క బతాకాలలో అప్డేట్ చేసుకోవాలని చెప్పి 30 రోజుల టైం ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే చాలా మంది ఇల్లు కొత్తగా కట్టడం కానీ, లేకపోతే భవనాలు కూలిపోవడం కానీ, లేకపోతే ఇతర అడ్రస్సులకు మారిన వారు ఎవరైతే ఉన్నారో తమ యొక్క బతాకాల అడ్రస్ను మార్చుకోవాలని చెప్పి ఇలా 5,000 మందికి పైగా కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులు అడ్రస్సులు తప్పుగా ఉన్నాయని చెప్పి Public Authority for Civil Information ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా కువైట్లోని పౌరులు మరియు ప్రవాసుల కోసం Public Authority for Civil Information Sahel app ద్వారా కొత్త ఎలక్ట్రానిక్ సేవను ప్రవేశపెట్టినట్లు ప్రారంభించినట్లు ప్రకటించింది. దీని ద్వారా కువైట్లోని ప్రజలు తమ యొక్క నివాస చిరునామా, అడ్రస్ యొక్క స్థితిని అధికారిక రికార్డులలో తనిఖీ చేసుకోవచ్చని చెప్పి, జరిమానాలను నివారించడానికి ప్రజలు తమ యొక్క చిరునామాను, సమాచారాన్ని అప్డేట్ చేయాలని చెప్పి నిర్ణయించడంలో ఈ సేవ సహాయపడుతుందని చెప్పి Public Authority for Civil Information ప్రకటించింది. కువైట్లో ఉన్న పౌరులు గాని ప్రవాసులు గాని సాహెల్ అప్లికేషన్ ద్వారా మీ యొక్క అధికారిక రికార్డులను తనిఖీ చేస్తే అక్కడ మీ యొక్క బతాకా దగ్గర మీరు చిరునామాను, మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేయాలా వద్దా అని చెప్పేసి అందులో చూపిస్తూ ఉందని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా అడ్రస్ మారి ఉంటే తప్పకుండా మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోండి. లేకంటే సాహెల్ యాప్ ద్వారా మీకు అడ్రస్ తనిఖీ అవసరమో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.